నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five.
ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ నెల రెండో వారంలో వృషభ రాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. ఇద్దరు వ్యక్తులు మీ లైఫ్ మార్చబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అక్టోబర్ నెల రెండో వారంలో వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి మార్పులు అనేవి వీరి జీవితంలో వీరు చూడబోతున్నారు, ఇద్దరు వ్యక్తుల కారణంగా మీరు లైఫ్లో వచ్చే అద్భుతమైన ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు అనేవి వింటారు. కీలకమైన విషయాల్లో పెద్దల యొక్క సలహాలు మీకు మేలును కలిగిస్తాయి. శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే మీకు ఇంకా చాలా బాగుంటుంది. అదృష్టకాలం కొనసాగుతుంది. ధైర్యంగా బాధ్యతలు చేపడతారు. చేసే పనులు సఫలీకృతం అవుతాయి. కుటుంబ సభ్యుల సహకారంతో ముందుకు సాగండి. ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. గృహ, భూ లాభాలు సాధ్యం అవుతాయి. ఇంట్లో శుభాలు జరుగుతాయి. శ్రీ మహాలక్ష్మి ఆరాధన మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే లేదు. ఈ వృషభ రాశి జాతకులకి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి రాబోతోంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. అన్ని విధాలుగా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాలు మీరు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా సాగుతుంది. వీరి జీవితంలో వీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఖచ్చితమైన మార్పులు అయితే వీరి సమయంలో ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. వృషభ రాశి జాతకులకు ఇది అనుకూలమైన గ్రహాల సంచారాలు మరియు పాలక గ్రహం శుక్రుడి ప్రభావం ద్వారా కూడా మీ జాతకం అయితే హైలైట్ చేయబడి ఉంది. ఆర్థిక లాభాలు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ప్రారంభ సంవత్సరం ఆరోగ్యానికి శ్రద్ధ అవసరం కావచ్చు. వసంతకాలం తర్వాత శ్రేయస్సు మెరుగుపడుతుంది. ఈ ఏడాది ముఖ్యమైన పనులను పూర్తి చేయడానికి మరియు ఆదాయ వనరులను విస్తరించడానికి కూడా మీకు అనుకూలంగా అయితే కనిపిస్తోంది. విద్యా సంబంధాలు మరియు పట్టుదలతో లక్ష్యాలను సాధించడానికి గణనీయమైన ప్రయోజనాలు కూడా ఉంటాయి.
రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆస్తి మరియు గృహ ప్రయోజనాలకు అవకాశాలతో పెరిగిన ఆదాయ అవకాశాలు మరియు గణనీయమైన ఆర్థిక లాభాలు కూడా ఆశించవచ్చు. సహనం మరియు పట్టుదల ద్వారా స్థిరత్వం, పరివర్తన మరియు వృద్ధికి అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. కెరియర్ మరియు విద్య గురించి చూసుకున్నట్లయితే బృహస్పతి సంచారం తర్వాత మీరు అద్భుతమైన ఫలితాలు అయితే అనుభవించవచ్చు మరియు వివిధ వ్యాపారాలు విజయం సాధించవచ్చు. విద్యా ప్రయోజనాలు ఇచ్చబడతాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ప్రారంభం సవాళ్లు తల ఎత్తవచ్చు, కానీ ఈ రాశి వారికి ఆరోగ్యం గణనీయంగా మెరుగుపడుతుందని సూచన. సంబంధ బాంధవ్యాల గురించి చూసుకున్నట్లయితే ఈ ఏడాది కుటుంబ జీవితానికి ప్రయోజనకరంగా మారుతుంది. గౌరవాన్ని తెస్తుంది మరియు సంబంధాలపై దృష్టి పెట్టడం వల్ల భావోద్వేగ సంతృప్తిని కూడా లభిస్తుంది. అదృష్ట అంశాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అదృష్టకరమైన రంగులు ఆకుపచ్చ, పెరుగుదల ప్రశాంతతను మరియు వినయంతో ముడిపడి ఉంటుంది. సంబంధాలు మరియు వ్యక్తిగత శ్రేయస్సుపైన దృష్టి పెట్టడానికి ఆరవ సంఖ్య ప్రత్యేకంగా మీకు సహాయపడుతుంది. ఈ సమయంలో మీకు అదృష్టపు సంఖ్య ఆరుగా చెప్పవచ్చు. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే రుచి కూడా గలవారిగా ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైన ఆహారం తీసుకోవాలని వీరు కోరుకుంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. వీరు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని వలన వీరికి నష్టం కూడా చేకూరుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం వలన వీరు చాలా మొండిగా కూడా మారే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. వీరి మొండితనం పట్టుదలగా మారుతుంది. దీనివల్ల నష్టం చేకూరుతుంది కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు, కీలుబొమ్మగా మారుతారు. ఎదుటివారి కార్యక్రమాలను సులభంగా చేస్తారు. అయితే పొగడ్తలకు లొంగరు. వీరు వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరులతో చాకచక్యంగా పనిచేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. వీరు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తులు ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రంలో, సుగంధ ద్రవ్యంలో, సంగీత పరికరాలు, వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. వీరికి చక్కని శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం గలవారిగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్రందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్ట వారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్న స్థాయికి చేరతారు, మంచి పదవులు పొందుతారు, మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. వీరు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు లభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి కూడా వీరికి చాలా మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఈ వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడందే విడిచిపెట్టారు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా తగ్గిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారు రోజు లక్ష్మి అనుగ్రహం కోసం రోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్ర దుఃఖం తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం కూడా చాలా మంచిది. ఈ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఉంగరపు వేలుకు బంగారంలో ధరిస్తే మేలు జరుగుతుంది. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. ఉంగరపు వేలుకు వెండిలో ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడం ధరిస్తే శుభ ఫలితాలు అయితే పొందుతారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.